Welcome to A P Power News.
Anakapalli జిల్లా మునగపాక మండల ప్రజలకు మునగపాక పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. మీ గ్రామంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలని కోరుతున్నాం. ప్రజలందరూ తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఇప్పటికే మండలంలో సుమారు ఎనిమిది వందల యాభై మందిపై ఎలక్షన్ దృష్ట్యా బైండ్ ఓవర్ చేయడమైనది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా ఎటువంటి గొడవలు పాల్గొన్నా చట్టపరంగా పోలీసు వారు తీసుకునే కఠిన చర్యలకు బాధ్యులవుతారు. ఎలక్షన్ కోసం అనుభవం కలిగిన గ్రామ పెద్దలు ఎలక్షన్స్ సమయంలో ఎవరిపై అయినా పోలీస్ కేసు నమోదైతే చట్టపరంగా ఎంత ఇబ్బందులకు గురి అవుతారో తెలియచేసి మీ గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలని కోరుతున్నాం. పల్లపు ఆనందపురం, చుచ్చుకొండ, గణపర్తి, గంటవానిపాలెం, ఉమ్మలాడ, నాగులపల్లి, మునగపాక, తిమ్మరాజుపేట, రాజుపేట, కాకర్లపల్లి ఈరోజు పై గ్రామాల్లో ఎలక్షన్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఐటీబీపీ సిబ్బందితో ఫ్లాగ్ మార్చ్ చేయడమైనది.
మునగపాక మండల ప్రజలకి మునగపాక పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. మీ గ్రామంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలి అని కోరుతున్నాం. ప్రజలందరూ తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఇప్పటికే మండలంలో సుమారు ఎనిమిది వందల యాభై మందిపై ఎలక్షన్ దృష్ట్యా బైండ్ ఓవర్ చేయడం జరిగినది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా ఎటువంటి గొడవల్లో పాల్గొనినా చట్టపరంగా పోలీసు వారు తీసుకునే కఠిన చర్యలకి బాధ్యులవుతారు. ఎలక్షన్ కోసం అనుభవం కలిగిన గ్రామ పెద్దలు ఎలక్షన్ సమయంలో ఎవరిపై అయినా పోలీస్ కేసుల్లో నమోదైతే చట్టపరంగా ఎంత ఇబ్బందులకు గురవుతారో తెలియజేసి మీ గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలి అని అందరినీ కోరుతున్నాము. ఇట్లు మునగపాక పోలీస్ శాఖ.
Please subscribe our channel A P Power News.